Vignesh Puthur present social మీడియాలో బాగా ట్రెండ్ అవుతున్న పేరు. ఈ 24 years old left arm chinaman గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు. అతను సీనియర్ లెవెల్ స్టేట్ క్రికెట్లో ఒక్క మ్యాచ్ కూడా ఆడకపోయినా ముంబై ఇండియన్స్ అతన్ని ఆక్షన్లో 30 ల్యాక్స్కి పిక్ చేసింది. అండ్ IPL 2025లో ఎంఐ ఫస్ట్ మ్యాచ్లోనే డెబ్యూ చేసే ఛాన్స్ అతనికి వచ్చింది. కేరళలో ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పుట్టిన ఒక ఆటో డ్రైవర్ కొడుకు ఎలా ఒక్క సీనియర్ లెవెల్ మ్యాచ్ కూడా ఆడకుండా ఎంఐ టీంలోకి వచ్చాడో అండ్ ఎలా తన జర్నీ స్టార్ట్ అయిందో చూద్దాం. అండ్ ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. అండ్ ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. 2001 మార్చి 2న కేరళలోని మలప్పురం డిస్టిక్లో ఉన్న పెరంతిల్ మను అనే ఊర్లో విఘ్నేష్ పుత్తూర్ పుట్టాడు. విఘ్నేష్ ఫాదర్ సునీల్ కుమార్, ఈయన ఒక సాధారణ ఆటో డ్రైవర్. అండ్ విఘ్నేష్ మదర్ బిందు, ఈమె ఒక హోమ్ మేకర్. విఘ్నేష్ని చిన్నప్పుడు వాళ్ళ ఊర్లో ఉన్న గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేశారు. విఘ్నేష్ వాళ్ళ స్కూల్ గ్రౌండ్లో షరీఫ్ అనే ఒక క్లబ్ క్రికెటర్ వాళ్ళ టీంతో అక్కడే క్రికెట్ ఆడుతూ ఉండేవాడు. విఘ్నేష్ కొన్ని రోజులు దూరం నుంచి చూస్తూ ఉండేవాడు. అండ్ ఆ తర్వాత తనకి ఆడాలనే ఇంట్రెస్ట్ పెరిగింది. ఇంకా టీవీలో వచ్చే క్రికెట్ మ్యాచ్ కూడా చూడడంతో తనకి క్రికెట్ పైన చాలా ఇష్టం పెరిగింది. విఘ్నేష్కి 11 ఇయర్స్ ఉన్నప్పుడు తనకి క్రికెటర్ అవ్వాలని ఉందని వాళ్ళ నాన్నకి చెప్పాడు. అండ్ వాళ్ళ నాన్న కూడా ఎంకరేజ్ చేసి విఘ్నేష్ని కోచింగ్ పంపించాడు. విఘ్నేష్ కెరీర్ స్టార్టింగ్లో మీడియం పేస్ బౌలింగ్ వేసేవాడు. అండ్ లోకల్ క్లబ్ క్రికెటర్ షరీఫ్ చెప్పడంతో లెఫ్ట్ ఆర్మ్ చైనామెన్గా మారాడు. అలా కొన్ని రోజుల తర్వాత తను అదే ఊర్లో ఉంటే ఆపర్చునిటీస్ రావు అని త్రిశూర్కి వెళ్దామని అనుకున్నాడు. కానీ విఘ్నేష్ ఒక్కడినే త్రిశూర్ పంపడం వాళ్ళ నాన్నకి ఇష్టం లేదు. కాబట్టి విఘ్నేష్ కోసం వాళ్ళ ఫ్యామిలీ మొత్తం త్రిశూర్కి షిఫ్ట్ అయిపోయారు. విఘ్నేష్ని వాళ్ళ నాన్న రోజు తన ఆటోలోనే క్రికెట్ అకాడమీలో దింపేవాడంట. అలా విఘ్నేష్ కేరళ అండర్ 14 టీంకి సెలెక్ట్ అయ్యాడు. ఆ తర్వాత త్రిశూర్లోని కాలేజ్లో జాయిన్ అయ్యి అక్కడ మ్యాచ్లు ఆడేవాడు. అండ్ తన బౌలింగ్ టెక్నిక్తో చాలా వికెట్స్ కూడా తీస్తుండేవాడు. అండ్ అదే టైంలో కేరళ అండర్ 19 టీం కూడా సెలెక్ట్ అయ్యాడు. కానీ అతనికి ఎంత టాలెంట్ ఉన్నప్పటికీ కేరళ సీనియర్ టీంలో మాత్రం సెలెక్ట్ అవ్వలేకపోయాడు. ఒకసారి సెలెక్ట్ అయినా కూడా బెంచ్లోనే ఉండిపోయాడు. అండ్ తనకి ఒక్క సీనియర్ లెవెల్ మ్యాచ్ ఆడే ఛాన్స్ కూడా రాలేదు. అలా కాలేజ్ మ్యాచ్లో ఆడుతున్నప్పుడు కేరళ క్రికెట్ లీగ్ అయిన కేసీఎల్లో అలపి రైఫిల్స్కి ఆడే ఛాన్స్ వచ్చింది. ఆ లీగ్లో తన బౌలింగ్ చాలా ఇంప్రెసివ్గా ఉండడంతో ఎంఐ రిక్రూట్మెంట్ దృష్టిలో పడ్డాడు. ముంబై ఇండియన్స్ ట్రయల్ బేసిస్ మీద విఘ్నేష్ పుతూర్ని సౌత్ ఆఫ్రికా T20 లీగ్లో ఎంఐ కేప్ టౌన్ టీంకి నెట్ బౌలర్గా పంపించింది. అక్కడ రషీద్ ఖాన్, బౌలింగ్ కోచ్ లసిత్ మలింగా అండ్ శ్రీలంకన్ లెజెండ్ మహేలా జయవర్ధన గైడెన్స్లో విఘ్నేష్ పుతూర్ బాగా ట్రైన్ అయ్యాడు. 2025 ఆక్షన్ రోజు విఘ్నేష్ టెన్షన్తో టీవీ కూడా చూడకుండా వెళ్ళి పడుకున్నాడంట. అండ్ ఆ తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ కాల్ చేసి నువ్వు ముంబై ఇండియన్స్ టీంకి సెలెక్ట్ అయ్యావని చెప్తే వాళ్ళు సరదాగా తనని ఆట పట్టిస్తున్నారు అనుకున్నాడంట విఘ్నేష్ పుతూర్. అండ్ కాసేపటి తర్వాత ఐపీఎల్ వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేసి ముంబై ఇండియన్స్ టీం తనని 30 ల్యాక్స్ కొందని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడంట. మోస్ట్ ఆఫ్ the times ఏ యంగ్స్టర్నైనా తీసుకున్న సీజన్లోనే ఆడించరు. కొంతకాలం నెట్ బౌలర్గా ఉంచి తర్వాత ఛాన్స్ ఇస్తారు. అలాగే విఘ్నేష్ కూడా అనుకున్నాడు. కానీ విఘ్నేష్ ప్రాక్టీస్ సెషన్స్లో రోహిత్ శర్మ, సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ లాంటి టాప్ బ్యాట్స్మెన్స్కి చాలా టఫ్గా బౌలింగ్ వేయడంతో ఫస్ట్ మ్యాచ్లోనే అతనికి ఛాన్స్ వచ్చింది. మార్చ్ 23, 2025 సిఎస్కే వర్సెస్ ఎంఐ లాంటి ప్రెషర్ మ్యాచ్లో డెబ్యూట్ చేయడమే కాకుండా కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్, శివం దూబే అండ్ దీపక్ హూడా వికెట్స్తో డెబ్యూట్ మ్యాచ్లోనే 3 వికెట్ హాల్ సాధించాడు. మ్యాచ్ ముంబై ఇండియన్స్ ఓడిపోయినప్పటికీ ఎంఎస్ ధోనితో పాటు చాలా మంది క్రికెటర్స్ విఘ్నేష్ని అభినందించారు. కేరళలోని ఒక చిన్న టౌన్లో ఆటో డ్రైవర్ కొడుకుగా క్రికెట్ స్టార్ట్ చేసిన విఘ్నేష్ పుతూర్ ఈ రోజు ఐపీఎల్లోనే one of the biggest franchise అయిన ముంబై ఇండియన్స్కి సీజన్ ఫస్ట్ మ్యాచ్లోనే డెబ్యూ చేయగలిగాడు. అండ్ పట్టుదలగా ప్రయత్నిస్తే ఏదైనా చేయొచ్చని ప్రూవ్ చేశాడు. ముంబై ఇండియన్స్ పాస్ట్లో కూడా హార్దిక్ పాండ్యా, బూమ్రా, తిలక్ వర్మ లాంటి స్టార్ ప్లేయర్స్ని షైన్ చేసి టీమిండియాకి ఇచ్చింది. అలాగే విఘ్నేష్ పుతూర్ కూడా తన టాలెంట్తో బాగా ఆడి ఇండియన్ టీంకి సెలెక్ట్ అవ్వాలని కోరుకుందాం. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అండ్ మీ ఫేవరెట్ క్రికెటర్ ఎవరో కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.